హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. Thumbnail చూసే ఉంటారు కదండి, ఆడవాళ్ళ కోసం మాత్రమే అని చెప్పేసి. అవునండి, ఈ వీడియో ఆడవాళ్ళ కోసం మాత్రమే అని ఎందుకు మెన్షన్ చేశానంటే, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి ఇంకా ఇంపార్టెంట్ అండి, ఎవరికైనా ఇంపార్టెంట్. నా లైఫ్లో నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నాకు జరిగిన సంఘటన అనేది ఇది చాలా పెద్ద ముప్పై తప్పిందండి నాకు. నాకు కాదు, నా కడుపులో ఉన్న బేబీకి. నాకన్నా నా బేబీకి ఇంకా తప్పిందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకు కొంచెం దెబ్బలు తగిలినా పర్వాలేదు, అంటే నా కడుపులో ఉన్న బేబీ సేఫ్గా ఉంది అని నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి అప్పుడు నాకు. కొంతమందికి ఇది సిల్లీ విషయం అండి, ఎందుకంటే నేను చెప్తాను ఎందుకనేది కూడా. అంటే సిల్లీ విషయం అని కాదు, కొంచెం ఫన్నీగా రీల్స్ చేస్తుంటారు ఈ సిచ్యువేషన్ గురించి. నేను ఎందుకు ఇలా అన్నానో మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమైపోతుందండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుంది ఈ వీడియో, రికమెండ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట యూట్యూబ్. అందుకని చెప్పేసి నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను చెకప్ కోసం అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళానండి. రిటర్న్లో అనమాట ఇది జరిగింది. ప్రతిసారి అమ్మ నేనే వెళ్ళే వాళ్ళము డాక్టర్ చెకప్ కోసము. ఇది ఎప్పుడు అంటే, ఇది ఎన్ని ఇయర్స్ బ్యాక్ అంటే ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అండి. ఫస్ట్ బేబీ నా కడుపులో ఉన్నప్పుడు మా బాబు అండి, ఇప్పుడు వాడికి ట్వెల్వ్ ఇయర్స్. వెళ్ళాము, అమ్మ మాతో కంపల్సరీ వస్తుందండి. అమ్మతో పా అమ్మ నేను ఇద్దరం వెళ్ళాము హాస్పిటల్కి. డాక్టర్ని కన్సల్ట్ చేసాము, చెకప్ అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వస్తున్నాం అనమాట. అప్పుడు ఇంకా అంబ్రిల్లా డ్రెస్సెస్ అవన్నీ కొంచెం ఎక్కువగా ఫేమస్ లేవు కదా. ఎందుకు ఇలా అంటున్నానంటే, రిటర్న్లో వస్తున్నప్పుడు మీకు ఒక చూపిస్తాను, ఇప్పుడు అర్థమవుతుంది. ఇదిగోండి, ఈ శారీ కట్టుకొని నేను వెళ్ళాను అనమాట హాస్పిటల్కి. చెకప్ అయిపోయింది మొత్తం, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాము. రిటర్న్ వచ్చేస్తుంటే రిటర్న్ వచ్చేస్తున్నామండి. రిటర్న్ రావడానికి రిటర్న్ రావడానికి ఇంకా ఆటో ఎక్కామండి. మధ్యలో వెళ్తున్నాము, రోడ్డు మధ్యలో వెళ్ళాను. నేను సరిగానే కొంగు మొత్తం సరిగానే పట్టుకున్నాను. నాకు చాలా గుర్తుందండి, అది ఎలా మిస్ అయిందో తెలీదు. ఎలా మిస్ అయిందో నాకు నిజంగానే అసలు ఇప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే అమ్మ పక్కన చెప్తూనే ఉంటుంది అనమాట, సరిగ్గా కూర్చో ఇలాగా, పక్కన ఎవరైనా కొంచెం పక్కన ఎవరైనా కొంచెం ఎక్కువ మంది ఉన్నా కానీ కొంచెం సరిగ్గా కూర్చోండి అమ్మ, సరిగ్గా కూర్చో, ఏంది ఇలా కూర్చుంటున్నా అని చెప్పేసి వాళ్ళ పైన కూడా సీరియస్ అవుతుంటుంది మా అమ్మ. అలాంటిది మా అమ్మ కూడా నాకు సరిగ్గా కూర్చోమనేది నేను చాలా గుర్తుంది నాకు. కొంగు మంచిగా అనుకోనింది, నేను మంచిగా కూర్చున్నాను. కూర్చున్న తర్వాత వెళ్తుంది ఆటో స్పీడ్గా, మేబీ కొంచెం ఏమైనా ఇలా ఉండిపోయిందేమో తెలీదు. అప్పుడు ఏమైంది, ఈ కొంగు అనేది ఆటో బయట ఆటో వీల్లో పడిపోయిందండి.
అప్పుడు నాకు ఇంకా కొంచెం మొత్తం ఇదంతా దెబ్బ తగిలింది, ఎంత రాసుకుపోయింది, చీర మొత్తం ఇట్లా చినిగిపోయింది. ఇలా మొత్తం వెనకాలకు, ముందరికి కాదు వెనకాలకు మొత్తం ఇలాగా చినిగిపోయింది మొత్తం. నేను అమ్మా అని చాలా గట్టిగా అరిచిన. అరిచే వరకు ఆటో అందరూ షాక్ అయిపోయి ఆటో అతను ఆపేశాడు. అప్పుడు ఏమైందంటే స్పీడ్గా వెళ్తే మేము మొత్తానికి బయటికి పడిపోయేదాన్ని కంపల్సరీ. కానీ అది సిగ్నల్ అనమాట. సిగ్నల్ దగ్గర ఆటో కొంచెం స్లోగా వెళ్తుంది, ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది సరౌండింగ్స్లో, చాలా స్లో వెళ్తుంది. అలాంటప్పుడు ఈ కొంగ అనేది ఆటోలో కింద వీల్లో పడిపోయింది. అప్పుడు పడిపోయినందుకు మాత్రమే నేను ఈరోజు ఇలా మాట్లాడగలుగుతున్నానేమో అనిపిస్తుంది నాకు. బేబీ అనేది సేఫ్గా ఉన్నారు, బేబీ అనేది కడుపులో సేఫ్ ఉంది, నాకేమైనా పర్వాలేదు. ఫస్ట్ మా అమ్మ నేను నా అమ్మ నేను నా పొట్ట చూసుకుంటున్నాము, ఏమైనా అయ్యిందా అయ్యిందా అని చెప్పేసి. నాకేమైందా నేను తర్వాత చూసుకున్నాను. అసలు చాలా సిచ్యువేషన్ అది చాలా. అప్పుడు అక్కడ స్లోగా వెళ్తుంది కాబట్టి ఆటోలో ఆటో అనేది స్లోగా వెళ్తుంది కాబట్టి నేను అక్కడ సేఫ్ అయిపోయానండి. ఆ ట్రాఫిక్ జామ్ ఉండడం వల్ల కూడా కొన్ని, అందుకనే అంటుంటారు అన్నీ మన మంచికే జరిగేవన్నీ మన మంచికే అని. ఎందుకంటారంటే ఇందుకే అనొచ్చండి. నిజంగానే నాకు అసలు అప్పుడు స్పీడ్గా ఆటో వెళ్తూ ఉంటే నేను డెఫినెట్గా కింద పడుతుండే, లేకపోతే ముందు కన్నా పడిపోతుండే, ఎలాగైనా జరుగుతుండే. జస్ట్ స్లోగా వెళ్తుంది కాబట్టి సరౌండింగ్స్లో మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంది, ఇంకా సిగ్నల్ పడింది అంటే సిగ్నల్ సిగ్నల్ స్టా సిగ్నల్ గ్రీన్ పడిపోయింది. ఇంకా అప్పుడు స్టార్ట్ అవుతుంది మెల్లగా ఆటో అనేది. అప్పుడు ఈ కొంగ అనేది కింద పడిపోయింది ఆ వీల్లో పడిపోవడం వల్ల నాకు అలా మొత్తం ఇలా మొత్తం దెబ్బ తగిలింది. ఎప్పటికీ కూడా నాకు ఇక్కడ ఉంటుంది మొత్తం ఇలా అయినట్టు, మొత్తం ఇదంతా స్వెల్లింగ్ వచ్చేసింది మొత్తం. చీర అంటే ఇలా నేను వేసుకోను, నేను వన్ పళ్ళు వేసుకొని ఉన్నా, ఈ చీ ఇదే చీర వన్ పళ్ళు వేసుకొని ఉన్నా, మొత్తం ఇట్లా పట్టుకొని ఉన్నా అనమాట. మొత్తం అది చాలా టైట్గా ఉంది కదా, మొత్తం ఇలా రాసుకుపోయింది అనమాట. ఎంత మొత్తం ర్యాషెస్ అయిపోయినాయి మొత్తం ఇలాగా. కాబట్టి కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈవెన్ ఇప్పుడు ఇప్పుడంటే అంబ్రెల్లాస్ చున్నీస్ వేస్తున్నారు, చున్నీ వేసినా సరే కానీ కంపల్సరీ సర్దుకోవాలండి. నాకు ఎప్పుడూ అలా జరగలేదు, బిఫోర్ అయినా ఆఫ్టర్ అయినా. నేను ఎప్పుడైనా ఒక చున్నీ వేసుకున్నా కానీ కరెక్ట్గా పట్టుకుంటానండి. కానీ అది మన అదృష్టం అంటారు కదా, అది మనకి రాసి పెట్టుంది, అలా జరగాలని రాసి జరిగిపోయింది. కానీ అందులో కూడా మనకి సేఫ్ జరిగింది అంటే ఆ దేవుడే అండి నాకైతే ఆ రోజు కాపాడింది అయితే.
చాలామంది నేను ఎందుకు ఫస్ట్లో చెప్పాను కదా, నేను ఫస్ట్లో అన్నాను కదా అండి, కొంతమంది రీల్స్ చేస్తుంటారు కొంచెం నవ్వుకునేటట్టు అని చెప్పేసి, ఇండియాలో ఇలా ఉంటుంది, అదర్ కంట్రీలో ఇలా ఉంటుంది అని చెప్పేసి. కానీ అది సిల్లిగా తీసుకోవద్దండి. ఇప్పటికైనా నేను ఒక వెళ్తుంటే కార్ డోర్స్ సరిగా వేసుకుని వాళ్ళు ఉంటుంటారు, మా వారు చెప్తుంటారు ఆపేసి మరి, కొంచెం మేము అక్కడికి వెళ్ళేది లేకపోయినా మేము వెనకాలకు వెళ్ళేది ఉన్నా కానీ మా వారు ముందుకు వెళ్ళి కార్ డోర్ సరిగా పడలేదండి అని చెప్తుంటాము. అంటే అది ఎప్పుడు ఎలాగ మనకి జరుగుతుందో తెలియదు కదా అండి. ఈ క్షణం ఏం జరుగుతుందో ఈ రోజులలో మనం ఎవ్వరం చెప్పలేము కదా. సో అలా కార్ డోర్స్ సరిగ్గా పడని వాళ్ళకు ఉంటే కూడా ముందుకెళ్ళైనా చెప్తాం మేము. మా వారైతే కంపల్సరీ చెప్తారు. చున్నీలు ఎవరైనా సరిగ్గా వేసుకోకపోయినా అంటే వాళ్ళు సరిగానే పట్టుకున్నాం అనుకుంటారు, కావాలని ఎవ్వరు అలా వీళ్ళ పడిపోవాలని అని ఎవ్వరు అనుకోరు కదా అండి. అది అలాగా పడిపోతుంటే కూడా మేము గట్టిగా అరిచి చెప్తాను నేనైతే. అప్పుడు వాళ్ళకి అయ్యో అని అనిపిస్తుంది. కానీ అది ఒకవేళ చెప్పకపోతే, ఎవరైనా చెప్పకపోతే, నేననే కాదు ఎవరైనా చెప్పకపోతే అది వీళ్ళలో పడిపోయింది అనుకోండి, ఎంత డేంజర్ ఉంటుంది. చాలా సిల్లిగా అలాగా చెప్తు అలాగా కొంచెం కామెడీగా చెప్తుంటారు. అది కామెడీ ఓకే బాగుంటుంది, కానీ కొన్నిసార్లు ఇలాగా రియల్గా కూడా జరుగుతుంటాయి ఇన్సిడెంట్స్. చాలా చోట్ల మనం వింటుంటాం కదా అండి టీవీలలో, అట్లా ఇట్లా జరిగింది, ఇట్లా పడిపోయినారు ఇక్కడ బైక్ పై నుంచి అని చెప్పేసి. అది నిజంగా జరిగేవి కూడా ఉంటాయి, ఇలాగా ఫన్నీగా కూడా ఉంటాయి కొన్ని. కానీ ఎవరైనా వెళ్తుంటే అయ్యో వాళ్ళు ఏమనుకుంటారు అని మనం చెప్పకుండా అయితే ఉండొద్దు అనిపిస్తుంది నాకైతే. చెప్పాలండి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇప్పుడు అంబ్రిల్లా డ్రెస్సెస్ కూడా వేసుకుంటుంటారు కదా, ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు చాలామంది అంబ్రిల్లాదే. నా పాప ఉన్నప్పుడు మాత్రం నేను ఇంకా శారీ కట్టలేదండి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ నేను అంబ్రిల్లా డ్రెస్సెస్ వేసాను. అంబ్రిల్లా డ్రెస్సెస్ వేస్తుంటే కూడా మొత్తం లూజ్ ఉంటుంది కదండి, అది కూడా చాలా కేర్ఫుల్గా మనం చూసుకొని బైక్ కానీ ఆటో కార్ కానీ ఆటో కానీ ఎక్కినప్పుడు చాలా కేర్ఫుల్గానే ఉండాలండి. బెల్ చాలా ఉంటుంది కదా, మనం ఎలా ఎక్కుతున్నామో కూడా చూసుకోవాలి మనం. మీకు చూపి ఈ చీర నేను చాలాసార్లు మళ్ళీ కట్టుకున్నానండి, ఇప్పటికి కూడా కట్టుకుంటాను నేను. అయితే మా అమ్మ ఒకరోజు చూసి ఈ చీర ఇంకా కడుతున్నావా వద్దన్నా కదా అనింది. కానీ ఈ శారీ వల్లనే మేబీ నేను సేఫ్ అయినానేమో అనిపిస్తుంది. అందుకనే నేను ఎప్పుడు దీన్ని ఎప్పుడు పడేయలేదు, పడేయాలనుకోలేదు. సో ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా చినిగిపోయింది అనేసి. ఈ విధంగా అసలు సిచ్యువేషన్ నాకే జరుగుతుందని నేను అనుకోలేదండి. చాలా చినిగిపోయింది చూడండి. ఇంకా ఒకటే పళ్ళు వేసుకోను అని చెప్పాను కదా నేను, ఆ ఒకటే పళ్ళు వేసుకోవడం వల్ల ఇలా పెట్టాను నేను. ఇలా పెట్టేస్తాను వెనకాలకి, ఇలాగా ఇలాగ పెట్టేస్తున్నాను మొత్తం పిన్నుతో సహా ఇలాగా కనిపిస్తుందా మీకు? ఉల్టా చూపిస్తాను, స్టిచ్ చేసింది చూడండి ఇలాగా.
ఇలాగ కుట్టేసాము, ఇలా స్టిచ్ చేసి ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ఈ చీర కట్టుకుంటానండి. ఎందుకు నాకు పడేయాలనిపించదు, దీనివల్లనే నాకు మంచి జరిగిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే నాకు చాలా ఇష్టము ఈ శారీ అంటే, చాలా స్మూత్గా ఉంటుంది, ఎంత బాగుంటుంది చూడండి. అందుకని చెప్పేసి ఇది ఒక పళ్ళు పెట్టుకున్నాను కదా, ఇక్కడ ఇలా పెట్టుకోవడం వల్ల ఇలా మొత్తం ఇలా చినిగిపోయింది అనమాట. ఇదే అనమాట ఈ శారీ స్టోరీ. ఇంకా మా బాబు నేను మా బాబు నా కడుపులో ఉన్నప్పుడు ఇంకా చాలా జరిగినాయండి ఇలాంటి సిచ్యువేషన్స్. నా హెల్త్ పరంగా కానీ, నా హెల్త్ పరంగా కూడా ఇంకా కొన్ని సిచ్యువేషన్స్ కూడా జరిగినాయండి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇలా ఇది మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి శారీస్ కట్టుకున్న వాళ్ళ. మామూలుగా ప్రెగ్నెంట్ అని కాదండి, మామూలు వాళ్ళు కూడా మనం బైక్ పైన వెళ్ళినా, ఈవెన్ కార్లో వెళ్ళినా, లేకపోతే ఆటోలో వెళ్ళినా, ఎలా వెళ్ళినా సరే మనము జాగ్రత్తగా పట్టుకోవాలండి. ఇలాగా వేరే కంట్రీస్లో అంటే వేరే నాకు తెలిసి వేరే కంట్రీస్లో ఎక్కువగా చీరలు, చున్నీలు అవన్నీ యూజ్ చేయరు కదా, మనం యూజ్ చేస్తాం కదా మనం. సో అందుకని చెప్పేసి ఇలా పట్టుకున్నా అని చాలా కేర్ఫుల్గా ఎలానో లేకపోతే ఎలాగ ఒక మీకు ఎలాగా కంఫర్ట్ ఉంటే అలాగా మంచిగా చూసుకొని బండి పైన కానీ కార్లు కానీ ఆటోలో కానీ వెళ్ళండి. బైక్ ఎక్కిన ఎక్కాలి అనుకుంటే మాత్రం తప్పకుండా చున్నీ అనేది లేకపోతే శారీ కట్టుకున్నా ఇలా మంచిగా కంఫ కింద పడకుండా పట్టుకొని వెళ్తుంటాను. ఒకవేళ చాలా స్పీడ్గా వెళ్తున్నారు, నేను చెప్పలేకపోయాను అనుకోండి, తర్వాత కూడా చాలా ఫీల్ అవుతా, అది చెప్పలేదు చెప్పలేదు కన్నయ్య అని మా పాపకి వారికి చెప్తుంటాను నేను. వాళ్ళంతా స్పీడ్గా వెళ్ళారు కదా, మనం చెప్పలేకపోయినాము, సరే ఏం కాదులే ఇంకెవరైనా చెప్తారు, లేకపోతే వాళ్ళే చూసుకుంటారు, అలా చున్నీ పట్టుకోవడం లేకపోతే శారీ ఏమన్నా మంచిగా అనుకోవడం అట్లా ఏమన్నా చూసుకుంటారులే అని చెప్తుంటారు. నాకు ఈ పెయిన్ అనిపించలేదండి, నిజంగా చెప్తున్నాను. చాలా చాలా అంటే చాలా గట్టిగా ప్రెస్ అయిపోయిందండి చీర మొత్తం. ఇలా పట్టుకున్నాను కదా, మొత్తం ఇలా అయిపోయింది. అలా అయిపోయినందుకు కూడా నాకు ఏమీ బాధ ఏమీ అనిపించలేదండి. ఎందుకో నాకు ఇది షేర్ చేయాలనిపించిందండి ఈ సిచ్యువేషన్ అనేది, ఈ సంఘటన.